ఏసీబీ వలకు చిక్కిన చేప మెట్పల్లిలో డిప్యూటీ ఫారెస్ట్ రేంజర్. మెట్పల్లిలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. పల్లెపూర్ నరేష్ వద్ద మెట్పల్లి డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ అధికారి హఫీజుద్దీన్ డబ్బులు డిమాండ్ చే బాధితుని ఫిర్యాదు మేరకు 4500 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
అన్న, లోగో తీసుకున్నావా?
గైసింగవరం విలేజ్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అండి. నేను గత 10 రోజుల నుండి ఇక్కడ కథలాపూర్ మండలం ఇప్పపల్లిలో మామిడి చెట్లు పర్మిషన్తో కట్ చేస్తున్నాను సార్. గత వారం రోజుల క్రితం ఒక 4 చెట్లు కట్ చేసి అదే ఆన్లైన్ పర్మిషన్ తీసుకొని రోడ్ పర్మిషన్ కోసం, ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ కోసం మన ఎండి హఫీజుద్దీన్ దగ్గరికి పర్మిషన్ సంతకం కోసం వచ్చినాను సార్. వస్తే ఇక్కడ ఆయన నన్ను చాలా ఇబ్బందులకు గురి చేసి పైసలు డిమాండ్ చేస్తూ 10,000 డిమాండ్ చేస్తూ, 10,000 ఇస్తేనే నేను నీకు సంతకం పెడతాను, లేకపోతే పెట్టేది లేదు, లేకపోతే మీరు 10,000 ఇయ్యని ఎడల మీరు మా ఏరియాలోకి వచ్చి కట్టె కొట్టద్దు పోయొద్దు అని చెప్పి నన్ను ఇబ్బందులకు గురి చేయగా, నేను లోడ్ అయిన తర్వాత ఫస్ట్ ట్రిప్లో లోడ్ అయిన తర్వాత ఏమి తోచక 5,000 అటు ఇటు బతిమలాడి 5,000 ఇచ్చి మళ్ళీ ఈరోజు 16 తారీఖు నాడు ఈరోజు వచ్చి మాట్లాడి సార్ గారిని మాట్లాడి, సార్ ఈరోజు నాకు లోడింగ్ చేసుకునేది ఉంది, పర్మిషన్కు 5,000 అంటే నేను భరించలేకపోతున్నాను సార్, అది నా వల్ల అవ్వట్లేదు, ఏమన్నా తగ్గించి తీసుకోండి అని అంటే, అయినా సరే ఇది లాస్ట్ వార్నింగ్ నీకు చెప్తున్నాను, నీ ఇష్టం ఉంటేనే రా లేకపోతే లేదని చాలా ర్యాష్గా మాట్లాడుతూ ఇబ్బందులు గురి చేసి ఇంకొక 500 తగ్గిస్తున్నాను, 4500 ఇచ్చేది ఉంటేనే రా అని చెప్పేసి అని అంటే నేను వెంబడే ఏసీబీ డిఎస్పి గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సార్ ఇది నా పరిస్థితి, ఫలానా వ్యక్తి నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, లంచం అడుగుతూ నన్ను వేధింపులకు గురి చేస్తున్నాడు సార్ అని చెప్పగా వాళ్ళు తొందర చర్య తీసుకొని త్రుటిలోనే ఇక్కడికి వచ్చి సంఘటన స్థలంకి వచ్చి వాళ్ళు వాళ్ళతో పాటు నాతో ఒక కానిస్టేబుల్ని ఇచ్చి పంపి డబ్బులు ఇచ్చి పంపడం జరిగింది. దాంతోనే వాళ్ళు చర్య తీసుకుంటున్నారు.